అందరికీ నమస్కారం. ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారం రోజున శివరాత్రి రోజున ఈ యొక్క మేషరాశి వారి యొక్క దినఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఈరోజు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి ఫిబ్రవరి ఇరవై ఆరో తేదీన బుధవారం రోజున వీరికి రాబోయేటటువంటి శుభవార్త ఏమిటి? వీరు ఒక మంచి అంటే గుడ్ న్యూస్ని అయితే వినబోతున్నారు. అది ఏ సమయంలో వీరు వినబోతున్నారు, దానివలన వీరికి కలిగేటటువంటి ఆనందం ఏమిటి, అలాగే వీరి యొక్క శుభ అశుభ పరిణామాల గురించి, మేషరాశి వారికి రేపటి రోజున రాబోతున్నటువంటి మంచి అదృష్టం గురించి ఈరోజు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మరి వీడియోను స్కిప్ చేయకుండా చూడటమే కాకుండా తప్పకుండా మా యొక్క రిక్వెస్ట్ ఏమిటంటే ఈ యొక్క వీడియోను తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి వివరణ ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే వీరికి చాలా ఎక్కువ కార్యాచరణ యొక్క శక్తి ఎక్కువగా ఉంటుందండి. దృఢ సంకల్పంతో ఎప్పుడూ కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. ఎవరిని ఎప్పుడూ కూడా వీరికి ఎంత కష్టం ఉన్నా కానీ ఆ కష్టాన్ని ఎవరికి కూడా చెప్పుకోకుండా వీరి వంతుగా వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఏ పనైనా కానీ అది అంటే సులువుగా జ జరగాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరు. కష్టంతోనే ఆ పనిని పూర్తి చేస్తారు. అది ఎంత కష్టమైనప్పటికీ కూడా కాస్త ఆలస్యమైనా కొన్ని కొన్ని లాభాల కోసం ఎదురు చూస్తుంటారు తప్ప వెంటనే మేము చేసినటువంటి పనికైతే మాకు లాభం రావాలి, మేమేదో పెద్దవాళ్ళం అయిపోవాలని చెప్పి ఎప్పుడూ కూడా అనుకోరనమాట. ప్రతి పనిని కూడా చాలా జాగ్రత్తగా తూచా తప్పకుండా ఆచరిస్తూ ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా వీరు సరైనటువంటి సమయంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అలా మేషరాశి వారు వారి వారిని నిరూపించుకోవడానికి ఎప్పుడూ కూడా ఏదో ఒక పనిని అయితే చేస్తూ ఉంటారండి. ప్రతి ఒక్కరిలో కూడా సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతూ ఉంటారు. కానీ ఏంటంటే మేషరాశి వారికి వారి యొక్క అంటే వారి మంచి మనస్తత్వం వలన కొన్ని నష్టాలు కూడా ఇప్పటి వరకు ఎదురయ్యాయండి. అంటే వీరి యొక్క మంచి మనసు మనసును ఆసరాగా తీసుకొని కొంతమంది వీరిని మోసం చేస్తూ ఉంటారు. అలాగే వీరిని మోసం చేయడమే కాకుండా వీరి దగ్గర సహాయాన్ని పొంది తిరిగి మరలా ఆ సహాయాన్ని వీరికి ఏదైనా కానీ అంటే వారికి అవసరమైనప్పుడు ఎవరూ కూడా పట్టించుకోరనమాట. అయితే మేషరాశి వారిని అంటే చాలామంది మంచి అంటే మంచి మనసుతోనే కాకుండా కొన్ని కొన్ని అనవసరంగా వీరికి లేనిపోని మాటలు చెబుతూ వారి దగ్గర సహాయాన్ని తీసుకొని మరలా వారికి కావాల్సిన సమయంలో ఎప్పుడూ కూడా వారైతే ఆసరాగా నిలవరు, అండగా నిలవరని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారికి అవేమీ కూడా అర్థం కావండి. ఎవరైనా కానీ కష్టంలో కానీ లేదంటే ఎవరైనా అత్యవసరంగా ఎవరైనా బాధపడుతూ ఉన్నా కానీ వారిని చూస్తూ అసలు ఉండలేరనమాట. వీరి వంతుగా ఏదో ఒక సహాయాన్ని వారికి అందించాలి అనే దిశగా ప్రతి ఒక్కరికి కూడా వీరి వంతుగా ఏదో ఒక సహాయాన్ని అందించేందుకు వీరు ముందుంటారు మేషరాశి వారు. అలా ఉండి ప్రతి ఒక్క సమస్యలో కూడా వీరు ఇరుక్కుంటూ ఉంటారు. అంటే ఎవరికైనా మంచి చేయబోయి వీరు అనవసరంగా వాగ్వాదంలో వీరైతే ముందుగా నిలుచుంటారని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారని చెప్పుకున్నాం కదా. అయితే వీరు రేపటి రోజున తప్పకుండా చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే తప్పకుండా వీరైతే శివారాధన చేసుకోవాలండి. రేపటి రోజున మీరంతా కూడా శివనామ స్మరణలో గడపడం వలన మేషరాశి వారికి శివరాత్రి తర్వాత మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు అయితే తలుపు తట్టాయని తలుపు తట్టబోతున్నాయి. అయితే మీరు చేయాల్సినటువంటి పని రేపటి రోజున ఉదయాన్నే నిద్రలేచిన వెంటనే చక్కగా స్నానం ఆచరించి సూర్య నమస్కారాలు చేసుకున్న తర్వాత పూజ గదిని అంతా కూడా శుభ్రపరచుకొని చక్కగా శివపార్వతుల యొక్క పటాన్ని గంధం బొట్లతో పూలతో అలంకరించుకొని ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠిస్తూ చక్కగా స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి అభిషేకాలు ఇలాంటివి చేసుకోవడం వలన శివానుగ్రహాన్ని పొందవచ్చు. ఐశ్వర్య ప్రదాత అయినటువంటి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం కనుక మేషరాశి వారికి కలిగినట్లయితే మీ జీవితంలో ఉన్నటువంటి ఒడిదుడుకులన్నీ కూడా మీరు చక్కగా ఆ యొక్క ఒడిదుడుకులన్నీ కూడా ఎదుర్కొని మీ జీవితంలో సాఫీగా ఐశ్వర్యానికి సంబంధించినటువంటి ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీకైతే పూర్తిగా పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా దక్కుతుందనే చెప్పుకోవాలండి. అలాగే రేపటి రోజున ఉద్యోగాల కోసం, అలాగే ఉద్యోగ అవకాశాల కోసం, అలాగే ప్రమోషన్ల కోసం, వృత్తిపరంగా వ్యాపారపరంగా లాభాల బాటలో పడకుండా ఇప్పటి వరకు నష్ట కష్ట నష్టాలను చూస్తూ ఉన్నటువంటి మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున సాయంకాలం లోపు ఒక మంచి శుభవార్త అయితే చెవిన పడుతుందండి. ఆ శుభవార్త వల్ల మీరు మంచి ఉద్యోగంలో మంచి పేరును, అలాగే సమాజంలో గౌరవాన్ని పొందడమే కాకుండా మీకు మీరుగా ఎంతో సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. అలాగే రేపటి రోజున దినఫలితాల ప్రకారంగా మేషరాశి వారికి అంతా కూడా సానుకూలంగా ఉంటుందండి. ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే కనిపించడం లేదు. అలాగే విహారయాత్రలకు, దేవాలయాలను సందర్శించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దూర ప్రాంతాలకు వెళ్ళి చక్కగా అందరినీ కూడా అందరితో కూడా సజావుగా ప్రశాంతంగా గడుపుతారు. అయితే ఒకటండి, దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఎవరైనా కానీ మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా పరిచయం అయ్యి వారితో కాస్త సన్నిహితంగా గడిపినప్పుడు కాస్త వారి పట్ల జాగ్రత్తగా ఉండడం చాలా ఎక్కువ అవసరంగా కనిపిస్తుంది. ఎందుకంటే వారి వలన కాస్త మోసపోయేటటువంటి ఛాన్సెస్ అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయి. కాబట్టి అలాంటి వారి పట్ల కాస్త అప్రమత్తంగా ఉండడం వల్ల మీకు మీరు జాగ్రత్త పడిన వారు అవుతారు. ఇక కుటుంబ సభ్యులందరితో కూడా ప్రశాంతంగా ఆనందంగా రేపటి రోజున గడపబోతున్నారు. అలాగే కుటుంబంలో ప్రతి ఒక్కరి మధ్య కూడా ప్రేమానురాగాలు చిగురిస్తాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. పిల్లల పరంగా కూడా చాలా ఆనందంగా గడుపుతారండి. పిల్లలతో సంతోషంగా గడుపుతారు. అలాగే రేపటి రోజున శివాలయాలకు వెళ్ళి చక్కగా స్వామివారి దర్శనం చేసుకునేటటువంటి యోగ్యం మీకైతే ఉంది మేషరాశి వారికి. ఇక రేపటి రోజున మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం పూర్తిగా లభించబోతుంది. కాబట్టి ఆ శుభవార్తతో పాటు శివరాత్రి రోజున వచ్చిన రావడం వల్ల ఏంటంటే మేషరాశి వారు ఇంకా చాలా ఎక్కువగా ఆనందంగా ఉండబోతున్నారు. మరి మేషరాశి వారికి రేపటి రోజున ఫిబ్రవరి ఇరవై ఆరు శివరాత్రి బుధవారం రోజున మీకు సంబంధించినటువంటి దినఫలితాల గురించి, మీకు రాబోతున్నటువంటి శుభవార్త గురించి అన్నీ కూడా తెలుసుకున్నారు కదండి. మరి మేషరాశి వారు రేపటి రోజున అంతా కూడా మీ మనసును ప్రశాంతంగా నిర్మలంగా ఉంచుకొని కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా గడిపి మీ యొక్క కలలను సాకారం చేసుకొని రాబోతున్నటువంటి జీవితంలో అంటే భవిష్యత్తులో మీరు ఏవైతే పొందాలని కలగన్నారో అవన్నీ కూడా తప్పకుండా మీరైతే పొందాలని మనస్ఫూర్తిగా నేను కూడా ఆ పరమేశ్వరుని వేడుకుంటున్నాను మీ తరపు నుండి. మరి మేషరాశి వారికి సంబంధించినటువంటి ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని వివరణతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. Thanks for watching.